యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. యెహోషువ గ్రంథం రెండు పద్నాలుగు.
అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు నీవు మా సంగతి వెల్లడి చేయని యెడల
అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని ఎడల
మీరు
మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చేదము.
చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చెదము. యెహోవా ఈ దేశమును మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారం
యెహోవా ఈ దేశమును మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారం చేసేదమనిరి. ఇక్కడ కూడా నిజముగా అనే మాట రాయబడింది. నిజముగా అనే మాట ఇక్కడ రాయబడింది. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నిజముగా మేము నీకు ఉపకారం చేసేదము అని వ్రాయబడ్డట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజముగా మేము నీకు ఉపకారం చేసేదము అంటే నిజముగా మనము ఉపకారం చేసే వారంగా ఉండాలి. నిజముగా మనము ఉపకారం చేసే వారంగా ఉండాలి. గమనించండి, ఈ సందర్భం ఏంటంటే, మరి ఇశ్రాయేలీలు కనాను దేశంలోనికి ప్రవేశించక మునుపు, అంటే యోర్దాను ఇంకా దాటక మునుపు యెహోషువ ఏం చేశాడంటే, మరి యెరికో పట్టణానికి పంపించాడు ఒక ఇద్దరిని, వేగుల వారిని. ఆ పట్టణం యొక్క పరిస్థితులన్నీ గమనించి మరి తెలుసుకుని ఆ వర్తమానం తెలిపి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇద్దరు వ్యక్తులను పంపించాడు. ఎవరు? ఎవరు? యెహోషువ, ఇశ్రాయేళ్లకు నాయకుడు. ఆ ఇద్దరు వ్యక్తులు యెరికో పట్టణంలోకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు మరి రాహాబు అనే స్త్రీ ఏం చేసిందంటే వారిని చేర్చుకుంది, వారిని దాచిపెట్టింది. వారు వచ్చిన సంగతి మరి తెలిసింది ఆ పట్టణస్తులకి. రాజు దాకా వర్తమానం పోయింది. రాజు మనుషులను పంపించాడు. మరి ఆ మనుషులు ఆ రాహాబు అనే స్త్రీ దగ్గరకు వచ్చి అడిగారు, మరి ఇద్దరు వ్యక్తులు వచ్చారంట కదా అని చెప్పి అడిగితే, వచ్చిన మాట వాస్తవం, వారు వచ్చి వెళ్ళిపోయారని చెప్పింది ఆమె. వారిని ఏం చేసిందంటే దాచిపెట్టేసింది తన ఇంట్లోనే. వాళ్ళు వెళ్ళిపోయారు అంటే రాజు పంపినటువంటి మనుషులు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈమె ఆ యెహోషువ పంపినటువంటి ఆ ఇద్దరు వేగుల వారితో మాట్లాడుతూ వచ్చింది. ఇదిగో ఈ దేశాన్ని దేవుడు మీకు అప్పగించబోతున్నాడు, మరి దేవుడి యొక్క పట్టణాలన్నింటినీ మీకు అప్పగించబోతున్నాడు కదా, ఆ సమయంలో నన్ను నా కుటుంబాన్ని కాపాడనని చెప్పి వాళ్ళని అడుగుతా వచ్చింది. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు మాకు ఉపకారం చేశావు, మమ్మను రాజు రాజు పంపిన మనుషులకు అప్పగించకుండా మాకు ఉపకారం చేశావు, అలాగే మరి మా సంగతి నీవు వెల్లడి చేయకుండా ఉంటే, మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా మమ్మల్ని గురించి ఏ విషయము బయట పెట్టకుండా ఉంటే మేము నీకు నిజముగా ఉపకారం చేస్తామని చెప్పి వాళ్ళు ఆమెతో చెప్పారు. చెప్పినట్లుగానే ఆ తర్వాత మరి ఆమెతో వాళ్ళు మాట్లాడారు. తిరిగి కొన్ని విషయాలు వాళ్ళు ఆమెకు చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ తర్వాత కొన్ని దినాలకి మరి యెరికో పట్టణాన్ని ఇశ్రాయేలు స్వాధీనం చేసుకున్నప్పుడు ఆ పట్టణంలో ఉన్న వారందరినీ దేవుడు చంపమని చెప్పి ఆజ్ఞాపించాడు. వారందరిని చంపారు. అయితే రాహాబు అనే స్త్రీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వారికి ఏ హాని చేయకుండా వారిని బయటకు తీసుకొచ్చి ఇశ్రాయేలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఇశ్రాయేల్తో పాటు నివసింపజేశారు. అంటే ఇక్కడ ఆ ఇద్దరు వ్యక్తులు నిజముగా మేము నీకు ఉపకారం చేసేదామని చెప్పి ఆమెతో చెప్పినట్లుగానే ఏం చేశారు? నిజముగా ఆమెకు ఉపకారం చేశారు. అలాగే మన జీవితంలో నిజముగా మనము ఉపకారం చేసే వారంగా ఉండాలి. నిజముగా మనము ఉపకారం చేసే వారంగా ఉండాలి. ఇక్కడ ఈ వీరు ఉపకారం చేసినటువంటి ఆమె ఎలాంటిది అంటే మనం గమనించవచ్చు, ఆమె వీరికి ఉపకారం చేసింది. ఆమె ఏం చేసింది? వీరికి ఉపకారం చేసింది. వారిని రాజుకు అప్పగించలేదు. రాజుకు అప్పగించినట్లయితే వాళ్ళని రాజు ఏం చేసేవాడు? చంపించేవాడు. వారి విషయాలు ఏమాత్రం కూడా బయట పెట్టకుండా రహస్యంగానే ఉంచింది. అంటే ఆమె వారికి ఉపకారం చేసింది కాబట్టి వాళ్ళు ఏం చేశారు? తమకు ఉపకారం చేసిన వారి ఆ స్త్రీకి ప్రత్యుపకారం చేశారు, తిరిగి ఉపకారం చేశారు. గమనించండి, మన జీవితంలో నిజముగా ఎవరైతే మనకు ఉపకారం చేశారో వారికి ప్రత్యుపకారాన్ని చేసేవారంగా ఉండాలి. అలా చేయడం ద్వారా మనకు ఎలాంటి ఆశీర్వాదం కలుగుతుంది అంటే, మరి ఏ విధంగా మనం మేలు పొందుతామంటే వాక్యములో ఒక సందర్భాన్ని మనం గమనించవచ్చు. సమూయేలు రెండవ గ్రంథములో రెండవ అధ్యాయములో మనము మరి ఐదవ వచనంలో గమనించినట్లయితే అక్కడ దావీదు పలికిన మాటను మనం చూడవచ్చు. సౌలు చనిపోయిన తర్వాత సౌల్ని యాబేష్ గిలాదు వారు ఏం చేశారంటే పాతి పెట్టారు. ఆ యుద్ధంలో సౌలు చనిపోయాడు. మరి సౌలు యొక్క దేహాన్ని యాబేష్ గిలాదు వారు ఏం చేశారంటే పాతి పెట్టారు. మరి సౌలు బ్రతికున్నప్పుడు యాబేష్ గిలాదు వారికి ఉపకారం చేశాడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే సౌలు పాతి పెట్టి సౌలుకు వీళ్ళు తిరిగి ఉపకారం చేశారు. అప్పుడు దావీదేమంటున్నా అంటే మనం గమనిస్తూ ఉంటున్నాము, మీరు ఉపకారం చూపి మీ ఏళ్ళవాడైన సౌలును పాతి పెడుతురు గనుక యెహోవా చేత మీరు ఆశీర్వచనము నొందుదురుగాక అంటున్నాడు.
మీకు ఉపకారం చేసిన సౌలుకు మీరు ప్రత్యుపకారం చేశారు. కాబట్టి యెహోవా చేత మీకేం కలుగుతుంది? ఆశీర్వాదం కలుగుతుంది అని చెప్పి దావీదు చెప్తా వచ్చాడు. అంటే ఇక్కడ ఈ వ్యక్తులు యాబేష్ గిలాదు వారు సౌలు ద్వారా ఉపకారం పొందారు. ఉపకారం చేసిన సౌలుకు ఏం చేశారు? మరలా ప్రత్యుపకారం చేశారు. దాని ద్వారా ఏం కలుగుతుందని దావీదు అంటున్నాడు? యెహోవా చేత ఆశీర్వాదము కలుగుతుంది. అంటే మనకు ఎవరైతే ఉపకారం చేస్తున్నారో, ఎవరైతే మనకు ఉపకారం చేశారో వారికి నిజముగా మనం ఏం చేయాలి? తిరిగి ఉపకారం చేయాలి. అప్పుడు యెహోవా చేత మనకేం కలుగుతుంది? ఆశీర్వాదం కలుగుతుంది. గమనించండి, దానికి మించి మనం చేస్తే ఇంకా ఎక్కువైన ఆశీర్వాదం కలుగుతుంది. దానికి మించి మనం చేయవలసిన కార్యం ఏంటంటే, ఇదే ఉపకారం అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేస్తే, ఇక్కడ మరి ఆ వేగుల వారు కానీ యాబేష్ గిలాదు వారు కానీ ఎవరికి ఉపకారం చేశారు? వారికి ఎవరైతే ఉపకారం చేశారో వారికి ఉపకారం చేశారు. అయితే దావీదు జీవితాన్ని మనం ఆలోచన చేస్తే సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాల్లో అక్కడ తనకు అపకారం చేసిన సౌలుకు దావీదు ఏం చేశాడంటే ఉపకారం చేశాడు. తనకు అపకారం చేసిన సౌలుకు దావీదు ఏం చేశాడు? ఉపకారం చేశాడు. అంటే మనకు ఎవరైతే ఉపకారం చేశారో వారికి నిజంగా మనం తిరిగి ఉపకారం చేయాలి. అలా చేస్తేనే ఏం కలుగుతుంది? యెహోవా చేత మనకు ఆశీర్వాదం కలుగుతుంది. అంతకు మించి చేస్తే, అంటే మనకు అపకారం చేసిన వారికి మనం ఉపకారం చేస్తే ఇంకెక్కువైన ఆశీర్వాదం కలుగుతుంది దేవుని చేత. కాబట్టి మనము మనకు ఉపకారం చేసిన వారికి తిరిగి మనం ఉపకారం చేయాలి. దానికి మించి మనకు అపకారం చేసిన వారికి కూడా మనము ఉపకారం చేసే స్థాయికి మనం రావాలి. అప్పుడు మన జీవితంలో ఎక్కువైన ఆశీర్వాదం అనేది దేవుని ద్వారా మనము పొందుకుంటాము. గమనించండి, మన జీవితంలో మరి నిజముగా మనము ఉపకారం చేయాలి. నిజముగా మనం ఉపకారం చేయాలి. ఎవరైతే మనకు ఉపకారాలు చేస్తున్నారో వారికి నిజంగా మనం ఉపకారం చేయాలి. మనకు అపకారం చేసే వారికి కూడా నిజముగా మనము ఉపకారం చేసే వారంగా ఉండాలి. అప్పుడు మన జీవితంలో యెహోవా చేత ఆశీర్వదించబడతాము. ఎక్కువైనటువంటి ఆశీర్వాదాలు ఆ దేవుని ద్వారా మనకు మరి లభించేవిగా ఉంటాయి. ప్రియులారా, మన జీవితంలో మరి ఈ విధంగా మనము నిజముగా ఉపకారం చేసే వారంగా ఉండి దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలను పొందుకొని మరి ఆశీర్వాదాలను దయచేసినట్టు ఆ దేవుని మనం ఏం చేయాలంటే స్తుతించాలి. ఆ దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులను చెల్లించాలి.